బ్రహ్మార్పణం. ఓం అర్షడ్వర్గ ధ్వంసినే నమః. బ్రహ్మ తేజస్సుతో నువ్వు వెలిగిపోతుంటే ఏమైనా ధ్వంసం కావాల్సిందే. మొదట మనం కొన్ని తొలగించుకుంటే మరికొన్ని గురుకృపతో తొలగి ఆత్మశక్తి అందుతుంది. గురువు తన యొక్క ఆత్మశక్తితో నీ ఆత్మశక్తిని నిద్రలేపుతాడు. గురువు వద్ద నిలబడడానికి నీవు ముందే కొన్ని జయించి ఉండాలి. ఆపై గురుకృపతో మరికొన్నింటిని జయించి ఆత్మదర్శనం పొంది ఆ శక్తితో అన్నింటినీ ధ్వంసం చేయగలుగుతావు. దాని ఆటంకాలే సాధనలో వచ్చే కష్టాలు. కొత్త వాటిని ధ్యానం ద్వారా అంతం చేయాలి. నీ ఓర్పు సహనమే ధ్వంసం చేసే ఆయుధాలు. దానికన్నా వేరే మార్గం లేదు. మనం వాటిని ఓర్పుతో అనుభవించుటే వాటిని ధ్వంసం చేయుట. బ్రహ్మార్పణం.